Tirupati Shri Varasiddhi Vinayaka మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో TUDA వీసీ వెంకటనారాయణకు వినతి పత్రం అందజేశారు. వినాయక సామూహిక నిమజ్జనానికి వినాయక సాగర్లో ఏర్పాట్లను పూర్తి చేయాలని, ఆధ్యాత్మిక చింతన ఉట్టిపడేలా వినాయక సాగర్లో పనులు చేపట్టాలని, దేశంలోనే ప్రధాన నగరాలతో tirupati పోటీ పడేలా సామూహిక నిమజ్జనం అంగరంగ వైభవంగా జరిపేలా TUDA చర్యలు తీసుకోవాలని కోరారు. తిరుపతి శ్రీ వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ TUDA వీసీ వెంకటనారాయణను కలిసి సమస్యలను విన్నవించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సామూహిక నిమజ్జనం ప్రశాంతంగా నిర్వహించే విధంగా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని, ఆ దిశగా అధికారులు కృషి చేయాలని కోరారు.
నిమజ్జనం కోసం వచ్చేటువంటి భక్తులకు అవసరమైనటువంటి తాగునీటి సౌకర్యము, అదేవిధంగా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా నివారించేందుకు ఒకవేళ అవసరం అనుకున్నప్పుడు సహాయం చేసే దానికోసం ప్రాథమిక వైద్య చికిత్సను కూడా అక్కడ అందుబాటులో ఉంచే విధంగా ఇలాంటి కనీసమైనటువంటి భద్రత, అదేవిధంగా పోలీసింగ్ కూడా వచ్చేటువంటి వాహనాలు ప్రశాంతంగా నిమజ్జనం చేసుకుని వెనక్కి వెళ్ళే విధంగా పోలీసుకు సంబంధించిన బందోబస్తు ఇవన్నీ కూడా చేపట్టాలని చెప్పి కూడా వైస్ ఛాన్సలర్ గారిని కలవడం జరిగింది.
పద్మావతిపురం కాడ ఉండే చెరువులకి బ్యారికేడ్లు, ముళ్ళకంపలు తొలగించాలని, లైటింగ్ ఏర్పాటు చేయాలని, తీసుకొని వచ్చి వినాయక నిర్వాహకులకి ఇబ్బందులు కలగకుండా పోలీస్ ప్రొటెక్షన్ ఏర్పాటు చేయాలని, 108ని ఏర్పాటు చేయాలని కమిటీ సభ్యులందరూ కలిసి TUDA వీసీ అయిన వెంకటనారాయణ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.